నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని డ్రైవర్ అన్నలకు ముఖ్య గమనిక, కువైట్లోని కెమెరాలకు సంబంధించి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్ ట్రాఫిక్ విభాగం తన రహదారి పర్యవేక్షణ ప్రయత్నాలను ముమ్మరం చేసింది. సెంట్రల్ కంట్రోల్ రూమ్ కెమెరాలు పూర్తిగా పనిచేస్తూ ఉన్నాయి మరియు కూడళ్ల వద్ద తీవ్రమైన ట్రాఫిక్ ఉల్లంఘనలు నిజ సమయంలో గుర్తించి రికార్డు చేయగలవని చెప్పేసి అధికారులు ధృవీకరించారు. ట్రాఫిక్ ఆపరేషన్స్ రూమ్ నుంచి ప్రత్యక్ష ప్రసారం సందర్భంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు చెందిన లెఫ్టినెంట్ కల్నల్ షాహిన్ ఆల్ గరీబ్ గారు ఎలక్ట్రానిక్గా సంగ్రహించిన కీలక ఉల్లంఘనలను హైలైట్ చేశారు. అలాగే ఆన్లైన్ ద్వారా రికార్డు చేయబడిన ఉల్లంఘనల గురించి ఆయన హైలైట్ చేయడం జరిగిందనమాట. కెమెరాలు మరియు నియంత్రణ వ్యవస్థలు ప్రధానంగా ప్రజా భద్రతకు సంబంధించిన మూడు ప్రధాన రంగాలపైన దృష్టి సారించాయని చెప్పి ఆయన వివరించారు. వాటిలో రెడ్ లైట్ వద్ద వేచి ఉన్నప్పుడు మొబైల్ ఫోన్లను ఉపయోగించడం, వాహనం కదలడానికి ముందే డ్రైవింగ్ చేయడానికి పూర్తి శ్రద్ధ అవసరం కాబట్టి ఇది ఉల్లంఘనగా పరిగణించబడుతూ ఉంది. పదేళ్లలోపు పిల్లలను ముందు సీట్లో కూర్చోబెట్టడం లేదా వెనక సీట్లో వాళ్ళను కూర్చోబెట్టడంలో విఫలమవ్వడం తీవ్రమైన నేరమని చెప్పేసి, ప్రమాదం జరిగినప్పుడు వారి భద్రతకు ముప్పు వాటిల్లుతుందని చెప్పేసి లెఫ్టినెంట్ కల్నల్ ఆల్ గరీబ్ గారు నొక్కి చెప్పారు. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్లు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ముందు సీట్లో పదేళ్లలోపు పిల్లలను కూర్చోబెట్టద్దండి, అది తీవ్రమైన నేరంగా పరిగణిస్తామని చెప్పేసి ఆయన అయితే తెలుపుతూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం ఉన్న కెమెరాలు ఏవైతే ఉన్నాయో అడ్వాన్స్ టెక్నాలజీతో ఉండడంతో లోపల ఉన్న డ్రైవరు, అతని పక్కన సీట్లో కూర్చున్న వ్యక్తులు ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి ఫోటోలు మరియు వీడియోలు తీయగలవని చెప్పేసి, ఫోన్ మాట్లాడుతూ ఉన్నారా, సీట్ బెల్ట్లు పెట్టుకున్నారా లేదా, అసలు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు నీళ్లు తాగడం కానీ తిండి తినడం కానీ ఎటువంటివి ఏమీ చేయకూడదు. రోడ్లపైన ప్రజల యొక్క ప్రాణాలు కాపాడటానికి అలాగే రోడ్డు ప్రమాదాలను తగ్గించడానికి ఇది ఒక ముఖ్యమైన చర్య అని ఆయన అభివర్ణిస్తూ, డ్రైవర్లు మరియు ముందు సీటు ప్రయాణికులు ఇద్దరూ తప్పనిసరిగా సీటు బెల్టును ఉపయోగించాలని చెప్పేసి ఆయన పేర్కొనడం జరిగింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.